ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మీ భూమి మీ హక్కు అనే నినాదంతో గ్రామస్థాయిలో ఉన్న రెవెన్యూ సమస్యలు పరిష్కరించేందుకే ఈ రెవెన్యూ సదస్సులు అని తడ తహసీల్దార్ కదలూరులో జరిగిన రెవెన్యూ సదస్సులో తెలిపారు. గ్రామస్థాయిలో భూములకు సంబంధించిన సమస్యలను పరిష్కరించేందుకు భూ కొలతల్లో తేడాలు, సర్వే నంబర్లలో మార్పులు, వారసత్వం పేర్లు నమోదు, సరిహద్దు సమస్యలు, భూ విస్తీర్ణంలో తేడాలు, రీసర్వే రికార్డులో నమోదైన తప్పులు, వాటిపై వినతులు తీసుకుని పరిష్కరిస్తామని తహసీల్దార్ తెలిపారు. గ్రామస్థాయిలో భూమి ఆక్రమణలో ఉందని తహసీల్దార్కు అర్జీ రూపంలో తెలుపగా వెంటనే స్పందించి తహసీల్దార్ ఆ భూమిని కొలిపించి స్కూలు క్రీడా మైదానంకు ఇవ్వటం జరిగింది. గత ప్రభుత్వం హయాంలో వాళ్ళ బొమ్మలతోటి ముద్రించినటువంటి పాస్ పుస్తకాలను రద్దు చేసి ప్రభుత్వ రాజముద్రలతోటి కొత్త పాస్ పుస్తకాలు ఇస్తామని తెలిపారు.
భూమిని నమోదు చేసుకుంటూ ఉండాలి. అందరూ ఏం చేస్తున్నారంటే భూమి ఏం చేస్తున్నారు, కొనుక్కుంటున్నారు. కొంతమంది ఏం చేస్తున్నారంటే అగ్రిమెంట్ ద్వారా కొనుక్కుంటున్నారు, కొంతమంది ఏంటంటే రిజిస్ట్రేషన్ చేసుకుంటున్నారు, కొంతమంది అసలు ఏమీ లేకుండానే మాట మాట ప్రకారం కూడా తీసుకునే ఉన్నాయి కొంతమంది. పాతకాలంలో ఏం చేసేవాళ్ళంటే మాట చెప్తే తప్పే, మనం కాపాడుకుంటూ రావాలి. మనకు ఆధారం ఏంటి? మన భూమి అనే ఆధారానికి ఏంటి? రికార్డుల్లో నమోదు కావాలి. ఇప్పుడు మన కాదలూరు గ్రామంలో పద్దెనిమిది వందల, అదేవిధంగా పట్టా భూమి ఐదు వందల తొంభై నాలుగు ఎకరాల ముప్పై ఎనిమిది సెంట్లు పట్టా భూమి ఉంది, అంటే ప్రైవేట్ భూమ్స్. అనాధీనం ఉంది, అంటే ప్రభుత్వ భూమి ఎంత ఉంది? అరవై ఐదు ఎకరాల పంతొమ్మిది సెంట్లు ప్రభుత్వ భూమి ఉంది. అని మనకు ఏదో సభ పెట్టారు సార్, మా దగ్గర అర్జీలు తీసుకున్నారు, అవి తీసుకుపోయి ఆడ పడేశారు, మాకు పనులు జరగలేదు, ఇంత ముందంతా ఇలానే జరిగాయి అనే అపోహ జనాల్లో ఉంది. అందుకోసంగా ఈ ప్రభుత్వం ఏం చేసిందంటే ప్రతి ఒక్క అర్జీకి మీరు ఇచ్చిన వినతి పత్రానికి ఒక రసీదు ఇవ్వమని చెప్పి చెప్పారు. ఆ రసీదును కూడా మేము రాసి సంతకాలు పెట్టి ఇస్తే మేమే కదా ఇచ్చామని చెప్పి పక్కన పడేసేదానికి కూడా లేకుండా ఆన్లైన్లో సచివాలయంని సందర్శన తీసుకొని వాటిలో పీజీఆర్ఎస్ అంటే పబ్లిక్ గ్రీవెన్స్ రిడ్రెసల్ సిస్టమ్ అని ఇప్పుడు కొత్తగా పెట్టారు కదా, అదేంటంటే మనకి మీకు రసీదు వచ్చిన దాంట్లో మీకు ఎన్ని రోజుల లోపల మీ యొక్క అర్జీ పరిష్కారం అవుతుందని చెప్పి దాంట్లోనే ఆన్లైన్లో ప్రొడ్యూస్ చేస్తాం. అదే దాన్ని.